Welcome to PM7 Varthalu. గతంలో కిలాడి, రామబాణం వంటి చిత్రాలతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన హీరోయిన్ డింపుల్ హయతీ మరోసారి న్యూస్ హెడ్లైన్స్ లోకి వచ్చింది. సినిమాల కన్నా ఇప్పుడు ఆమెపై వస్తున్న వివాదాలే ఎక్కువగా చర్చనీయాంశం అవుతున్నాయి. హైదరాబాద్ లో డింపుల్ హయతీ నివాసంలో పనిచేస్తున్న ఒడిశాకు చెందిన యువతి ప్రియాంక ఆమెపై అమానవీయంగా, హింసాత్మకంగా వ్యవహరిస్తున్నారని ఫిర్యాదు చేసింది. ప్రియాంక పేర్కొన్న విధంగా తగిన ఆహారం ఇవ్వడం లేదని, దారుణమైన భాషలో తిడుతున్నారు అని, నా షూస్ కంటే నీ జీవితం ఎక్కువ కాదు అని అలాంటి ఆరోపణలు ఆ ఎఫ్ఐఆర్ లో ఉన్నాయి. ప్రియాంక తన ఫోన్ లో వీడియో రికార్డ్ చేయాలని ప్రయత్నించినప్పుడు డేవిడ్, డింపుల్ హస్బెండ్, ఫోన్ ను లాక్కుని నేలపై కొట్టాడు. ఆ ఘటనలో ఆమె దుస్తులు కూడా చినిగిపోయాయని ఆమె ఫిర్యాదులో పేర్కొంది. ఆ తర్వాత ఆమె కష్టపడుతూ బయటకు పారిపోయి పోలీసులకు ఫిర్యాదు చేసింది. వారి ఆరోపణల ప్రకారం డింపుల్ జీతం ఇవ్వకుండా ఒక్కసారిగా ఇంటి నుంచి బహిష్కరించారని చెప్తున్నారు. ఇంకా డబ్బులు అడిగితే నా భర్త లాయర్, మీపై కేసు పెడతాను అంటూ బెదిరించారని వాపోతున్నారు. ఈ ఫిర్యాదుల ఆధారంగా ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. ప్రస్తుతం దర్యాప్తు కొనసాగుతోంది. గమనించదగ్గ విషయం ఏంటంటే ఇదేమి మొదటి వివాదం కాదు. గతంలో ఒక సీనియర్ ఐపీఎస్ అధికారితో పార్కింగ్ గొడవలో కూడా డింపుల్ వార్తల్లో నిలిచారు. ఆ కేసు ఇంకా ఇప్పటికీ నడుస్తూనే ఉంది.